ఆటోను నడిపిస్తూ తన కుటుంబాన్ని పోషిస్తుంది. ఆటోను నడిపిస్తూ. చప్పట్లు కొడదామా?
Padma Pallavi
నేను కారులో వెళ్తున్నా, పక్కన ఆటో నడిపిస్తుంది. వెంటనే ఫోటో తీసుకొని పిలిపించాను. చప్పట్లు కొడదాం. ఇటువంటి వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. సో దుర్గా అని అప్రిషియేట్ చేద్దామా? Auto driver, lady auto driver.
brothers, కొంచెం జరగండి బ్రదర్స్. నెక్స్ట్ వచ్చి పద్మ పల్లవి, నార్త్ ఇండియాలో బహుబలంగా మినిస్ట్రీ జరిగిస్తున్నారు.
ఈ ప్రోగ్రామ్కి నన్ను గుర్తించి మేడం నన్ను పిలిచినందుకు నిజంగా చాలా చాలా నేను రుణపడి ఉంటాను మేడం. ప్రతి ఒక్కరికి పేరు పేరున. నాకు మొన్నే పరిచయం అయింది మేడం, ఫోన్ నెంబర్ తీసుకొని నేను అవార్డు పిలుస్తాను రా అనేది. నేను ఎంతో సంతోషంతో అసలు ఏం మాట్లాడుతుందో తెలీదు. ఇంత పెద్దవారి ముందు, ఇంత గొప్పవారి ముందు నేను ఈ అవార్డు తీసుకోవడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అలా మేడం ఎవరో నిజంగా నాకు తెలియదు. ఇప్పుడు దాకా పాట పాడుతున్నప్పుడు నాకు ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి. ఈ వాయిస్ ఎక్కడో ఇన్నా ఏందని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయగానే మేడం కనిపించి, ఈ మేడం నా దగ్గర నంబర్ తీసుకుంది, నేను ఈమెతో అని చెప్పి నేను ఎంత హ్యాపీ అంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నిజంగా అంటారు కదా ఏ టైంకి ఏమని కలవాలని, ఆ టైం వచ్చింది, దేవుడు మేడంని కల్పించింది నాకు. Thank you so much madam. Madam చిన్న కోరిక, స్టైల్ మారింది ఆ సాంగ్
స్టైల్ మారిన తర్వాత పడతా.
ఏమైంది మేడం?
గట్టిగా అప్పుడు ఏమైంది?
ఏమైంది?
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది, నా మాట మారింది, నా రూటు మారింది. బల్లె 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 బల్లె. రెండు చేతులు పైకెత్తండి. బల్లె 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 బల్లె. అందరి చేతులు పైకెత్తాలి. బల్లె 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 బల్లె. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. యేసు రక్తం చూడగానే నా స్వాస్థ్యం దొరికింది. యేసు రక్తం చూడగానే నా స్వాస్థ్యం దొరికింది. చెప్పండి. యేసు రక్తం చూడగానే నా స్వాస్థ్యం దొరికింది. యేసు రక్తం చూడగానే నా స్వాస్థ్యం దొరికింది.
ఇప్పుడు గట్టిగా కేక వేయాలా? వేస్తారా? కేక వేస్తారా?
వేస్తా మేడం.
యేసు రక్తం చూడగానే సాతానుకు ఉన్నదంతా పోయింది. సరిపోలేదు నాకు. శత్రువు ఓడిపోతే ఎట్లా అరవాలి? దావీదు గొల్యాతును ఓడగొడితే ఎట్లా అరిచినారో అట్లా అరవాలి. ఓకే. యేసు రక్తం చూడగానే సాతానుకు ఉన్నదంతా పోయింది. ఇప్పుడు అడగండి, तब क्या हुआ?
क्या हुआ?
గట్టిగా, तब क्या हुआ?
तब क्या हुआ?
मेरा स्टाइल बदल गया, चाल चलन बदल गया, मेरा स्टाइल बदल गया, चाल चलन बदल गया, मेरे बात बदल गया, मेरा रूट बदल गया, मेरे बात बदल गया, मेरा रूट बदल गया. బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె. చేతులు పైకెత్తి. బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె. యేసు రక్తం చూడగానే ఒక ధననిధి దొరికింది. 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 ఫైనల్ కేక ఇప్పుడు. యేసు రక్తం చూడగానే సాతానుకు చిప్ప మిగిలింది. అప్పుడు స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూపు మారింది, నా మాట మారింది, నా రెండు చేతులు పైకెత్తి. బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె, బల్లె బల్లె బల్లె. గట్టిగా చప్పట్లు కొడదాం.